అనుకుంటే జనం తిరగబడుతున్నారు.
అవును. మరొక అంశం సార్, 3 నెలల్లో అమరావతికి రూపం, మరో కీలక ఘట్టం, 8 కీలక ప్రాజెక్టులకి ఎస్పీవి.
ఇప్పుడు ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్స్ ఎందుకు పెడుతున్నారు? సిఆర్డిఏ ఒకటి ఉండగా, అంటే ప్రతిదానికి విడిగా అప్పులు తెచ్చుకోవడము, విడిగా టర్మ్స్, రెండోది వాళ్ళు ఎవరికి వాళ్ళు తాక ఇది దీన్ని మార్టిగేజ్ చేసి తెచ్చుకోవడం అనే దానికోసం వీళ్ళు వెళ్తున్నారు. రెండోది రైతులు అసంతృప్తి వచ్చాక నిన్న Chandrababu Naidu ముఖ్యమంత్రిగా జరిపిన సమీక్షలో ఆయన చైర్మన్ కూడా సిఆర్డీఏ, వాళ్ళు రైతులు భూములు ఇచ్చిన రైతులకు ప్లాట్లు మనం ఎక్కడ కేటాయిస్తే ఏ ఊళ్ళో వాళ్ళకి ఆ ఊళ్ళోనే ఇవ్వాలి. వీళ్ళు ఏం చేశారు, ముఖ్యమైనవి వాళ్ళు కేటాయించేసుకొని లేకపోతే ఇంకో విధంగా పెట్టుకొని దూరంగా రేట్ రాని వాటిని ఇస్తామంటుంటే వాళ్ళలో తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. సో నిన్న Chandrababu Naidu ఆ సమావేశంలో ఎక్కడి వాళ్ళకి అక్కడే వీలైనంత వరకు దగ్గరగా ఉండేటట్టుగా చూడండి, పెన్షన్లు కూడా ఇవ్వండి, రైతుల్లో అసంతృప్తి రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం అనేది కూటమిలో ఇప్పుడు సిఆర్డిఏ భవనం, సచివాలయ భవనం ఇప్పుడు
అవును.
ప్రారంభిస్తున్నారు. అయితే ఇక్కడ హైలైట్ ఏమంటే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ 3 నెలల్లో దీనికి ఒక రూపం తీసుకొని వస్తామని. అసలు 3 ఏళ్లలో అవుతుందా లేదా, ఒక పత్రికలో చూసిన హెడ్డింగ్ ఇది. 3 నెలల్లో అమరావతికి ఒక రూపం వస్తుందని స్థానికంగా ఉన్న వాళ్ళు ఎవరు అనుకోవట్లేదు. 3 ఏళ్లలో మేము మొత్తం పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పట్లేదు. కానీ అలా చెప్పకపోతే మటుకు ప్రజల్లో వస్తున్న అసంతృప్తి తగ్గని పరిస్థితి, రైతుల్లో ముఖ్యంగా. అందుకని అనేక ఫీట్స్ చేస్తున్నారు. రోజుకొక కనీసం ఒక 5-6 జీవోలు, సర్దుబాట్లు, అధికారులను కూర్చోబెట్టి చంద్రబాబు ఏదో వాళ్ళకి కాస్త బోధించటం.
అవును.
నారాయణ కంటే ఇప్పుడు ఈ మధ్య చంద్రబాబు ఎక్కువ కనిపిస్తున్నారు చూడండి. నారాయణ కదా నిజానికి ఇన్ఛార్జి.
అవును. అవును.
ఈ సమస్యలు ఇవన్నీ వస్తుంటే చంద్రబాబు వచ్చి మాట్లాడితే తప్ప భరోసా రాదు అన్న పరిస్థితి కూడా అక్కడ నెమ్మదిగా వచ్చింది.
అవును.
పవన్ కళ్యాణ్ ఏమో అసలు మాట్లాడడం లేదు. అంతకుముందు 2019లో కూడా ఆయన అక్కడికి వెళ్ళి కొంత వాళ్ళ ఇవి విని కొంత పర్యావరణం ఇట్లాంటివి చెప్పిన పరిస్థితి. కాబట్టి అమరావతి రోజుకు ఒక వార్త. అయితే ఇప్పుడు ఇది మటుకు ఈ 3 ప్రారంభమవుతాయి. ఈ జాతీయ బ్యాంకులన్నింటి కార్యాలయాలు కూడా అక్కడికి తీసుకొని వస్తే ఒక కొంచెం ఉత్సాహం వస్తుంది, ఏదో జరిగిందనే భావన వస్తుందని మటుకు తంటాలు పడుతున్నారు.
అవును.
జరిగితే చాలా మంచిది, వేగంగా జరిగితే తప్ప మాటలతో ఆగితేనో లేకపోతే మరింతగా మరింతగా ప్రైవేటైజ్ చేసి కమర్షియలైజ్ చేసే వైపు వెళ్తే మటుకు కష్టం.
మరొక అంశం సార్, మిథున్ రెడ్డి విదేశాలకు.